అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన మచిలీపట్నంలో ప్రముఖ సినీ తారలచే నవంబర్ ఇరవైన గొప్ప ప్రారంభం. C M R shopping mall, bus stand ఎదురుగా, మచిలీపట్నం.
శబరిమలకు వచ్చే అయ్యప్ప భక్తులకు ట్రావెన్కోర్ బోర్డు పలు సూచనలు చేసింది. ఇప్పటికే భక్తుల రద్దీ పెరుగుతుండటంతో పలు మార్గదర్శకాలు జారీ చేసింది. లక్షలాది మంది అయ్యప్ప మాల ధరించి ఇరుముండ్లు తీసుకుని వస్తారు. ఈ క్రమంలో ఇరుముండ్లతో పాటు పలు విషయాలను బోర్డు భక్తులకు తెలిపింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అయ్యప్ప మాల వేసుకొని నలభై ఒక్క రోజుల పాటు స్వామికి పూజలు చేసుకొని శబరిమలకు వస్తారు భక్తులు. కాలినడకన వచ్చినా కూడా కాళ్లకు చెప్పులు లేకుండా క్లిష్టమైన పరిస్థితులు వచ్చినా స్వామిని దర్శించుకొని అన్నీ మర్చిపోతారు. నలభై ఒక్క రోజుల పాటు దీక్ష చేసి ఆఖరి రోజున ఇరుముళ్ళు కట్టి తలపై పెట్టుకుని వస్తారు. అలా వచ్చి అయ్యప్పను దర్శించుకున్నాకే వారికి మనసు ప్రశాంతంగా ఉంటుంది. మాల వేసుకున్న చాలా మంది శబరిమలకు వస్తారు. వారి సంఖ్య లక్షలు ఉంటుంది. ఈ క్రమంలో పవిత్రమైన పంబా నదిని కలుషితం చేయకుండా శబరికి వచ్చే అయ్యప్ప భక్తులు కొన్ని మార్గదర్శకాలను పాటించాలని, సన్నిధానంలో స్వామి దర్శనానికి ఆన్ టైంలో టైం స్లాట్ కేటాయించే సదుపాయాన్ని వినియోగించుకోవాలని ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు తెలిపింది. మండల మకర విలక్కు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సందర్భంగా దేవస్థానం ప్రధాన తంత్రి జారీ చేసిన నియమ నిబంధనలను బోర్డు అన్ని రాష్ట్రాలకు పంపింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాలలోని అయ్యప్ప భక్తులకు కొన్ని సూచనలు చేసింది. ప్రతిరోజు సన్నిధానం చేరే భక్తుల సంఖ్య దాదాపు డెబ్బై వేల నుంచి ఎనభై వేల వరకు ఉంటుంది. కానీ ప్రవేశ ద్వారం నుంచి కేవలం పదివేల మందికి మాత్రమే సన్నిధానం చేరే అవకాశం ఉన్నందున భక్తులు ఆన్లైన్ ద్వారా ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాలని దేవస్థానం పేర్కొంది. తమకు అనుకూలమైన తేదీ, సమయాన్ని ఎంచుకోవచ్చని దేవస్థానం తెలిపింది. పంబా ఎంట్రీ పాయింట్ వద్ద బుకింగ్ సౌకర్యాన్ని వినియోగించుకునే భక్తులు ఆధార్ కార్డు తీసుకొని రావాలని, విదేశీ భక్తులైతే తమ పాస్పోర్ట్ కాపీలను వెంట తీసుకొని రావాల్సిందిగా పేర్కొంది. ఇక అతి ముఖ్యమైనది ప్లాస్టిక్ ఇరుముడు కట్లు వద్దని చెప్పింది. పవిత్రమైన పంబా జలాలలో పర్యావరణాన్ని కాపాడడం కోసం ప్లాస్టిక్ ఇరుముడు కట్లను వినియోగించవద్దని దేవస్థానం తంత్రి పేర్కొంది. సన్నిధానం పవిత్రతను కాపాడుతూ ప్లాస్టిక్ వినియోగరహిత వాతావరణాన్ని భక్తులు పాటించాలని తంత్రి కోరారు. భక్తులు తమ దీక్షా వస్త్రాలను పంబా నదిలోకి విసిరి వేయరాదని, పంబా పవిత్రతను కాపాడుతూ నదీ జలాలను పరిశుద్ధంగా ఉంచాలని దేవస్థానం కోరింది.
ఇలా దర్శనం దగ్గర నుంచి ఇరుముళ్ళ వరకు అన్నిటికీ సంబంధించిన విషయాలను ట్రావెన్కోర్ ప్రకటనలో తెలిపింది. కాబట్టి అయ్యప్ప భక్తులు కూడా వీటన్నిటినీ పాటించాలని కోరుతున్నారు. ఫలితంగా దర్శనం కూడా సులభంగా అవుతుంది, ప్రకృతిని కూడా కాపాడినట్లు అవుతుంది.